Neramani thelisina నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? Neramani thelisina నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? బోరుమని ఏడ్చినా కరుణ చూపకపోతే, బోరుమని ఏడ్చినా కరుణ చూపకపోతే పేరు పరపతులుండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? Neramani thelisina నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? బ్రతికి ఉండంగానే పున్నామ నరకాన్ని కల్లార చూచేటి తల్లిదండ్రి, బ్రతికి ఉండంగానే పున్నామ నరకాన్ని కల్లార చూచేటి తల్లిదండ్రి, ఎంత మొరపెట్టినా హా, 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 ఎంత మొరపెట్టినా కరుణ చూపకపోతే కన్న బిడ్డలు ఉండి ఏమి లాభం? ఎంత మొరపెట్టినా కరుణ చూపకపోతే కన్న బిడ్డలు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? Neramani thelisina నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? కలుషితపు కౌగిట్లు జీవితము చిక్కింది, నీళ్లు కొని తాగేటి రోజులొచ్చే. కలుషితపు కౌగిట్లు జీవితము చిక్కింది, నీళ్లు కొని తాగేటి రోజులొచ్చే. హరితల్లడిల్లినా దప్పి తీరకపోతే, హరితల్లడిల్లినా దప్పి తీరకపోతే నదులు తరులు ఉండి ఏమి లాభం? హరితల్లడిల్లిన దప్పి తీరకపోతే నదులు తరులు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? Neramani thelisina నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? రాజకీయపు తల రాత మారుస్తుంది, ఓటు వజ్రాయుధము చేజార్చకు. రాజకీయము తల రాత మారుస్తుంది, ఓటు వజ్రాయుధము చేజార్చకు. కథనమ్ము చెప్పిన నోటు కమ్ముడు పోతే, కథనమ్ము చెప్పిన నోటు కమ్ముడు పోతే ఓటు హక్కు ఉండి ఏమి లాభం? కథనమ్ము చెప్పిన నోటు కమ్ముడు పోతే ఓటు హక్కు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం?
సాటి జీవుల కొరకు మూగ జీవాలైన బలి అయిపోతాయి కన్నెగంటి. కన్నెగంటి వెంకట రాసిన గజల్, కన్నెగంటి అని తహల్లుస్తో రాసిన గజల్. ఆయనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి రచయితకి. సాటి జీవుల కొరకు మూగ జీవాలైన బలి అయిపోతాయి కన్నెగంటి. రుజువు చూపించిన, రుజువు చూపించిన ఊతమివ్వకపోతే, రుజువు చూపించిన ఊతమివ్వకపోతే చదువు సంధ్యలు ఉండి ఏమి లాభం? రుజువు చూపించిన ఊతమివ్వకపోతే చదువు సంధ్యలు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? Neramani thelisina నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? Thank you. కాబట్టి సమాజంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కోసం మనం పనిచేద్దామని. అందుకే స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళ పాఠాల్లో ఉన్నటువంటి విషయాలనే సేకరించి పద్యం కానీ ఏదైనా కానీ ఒక మంచి విషయాలు, మానవ సంబంధాలు అయితేనేం, సైంటిఫిక్ విషయాలు అయితేనేం, జీవితానికి పనికొచ్చే విధంగా మీ సైన్స్లో ఉంది, మీ పాఠాల్లో ఉందని మేము చెప్పే క్రమంలో ఉంటాం. అందుకు నేను ప్రధానంగా ఎన్నుకున్నది పాట, పద్యం. వాటి విషయాల్లో మానవ సంబంధాలు చెప్తూ ఉంటా. 8th క్లాసులో ఒక పద్యం ఉంది. చదువది ఎంత గల్గిన, చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదునుగ మంచి కూర నలపాకము చేసినన్ అందు ఉంపొదవడి ఉప్పు లేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా అని మీ 8th క్లాసులో ఉంది కదా పద్యం. పెద్ద పెద్ద చదువులు చదివినా, విషయాలన్నీ తెలిసినా, పెద్ద విషయాలన్నీ తెలుసుకున్నా కూడా జనంతో ఎలా మాట్లాడాలా, సామాన్య జనానికి మన నేర్చుకున్నటువంటి విద్యను, విజ్ఞానం, నైపుణ్యాలు ఎలా నేర్పాలా, మంచి మాటలతో ఎలా ఉండాలా, తల్లిదండ్రులను ఎట్లా గౌరవించాలా, గురువులను ఎట్లా గౌరవించాలా, సాటి మనిషిని ఎట్లా గౌరవించాలా, ఇవి లేకుంటే ఎంత పెద్ద చదువు చదివినా అది వేస్ట్ అని చెప్పడానికి ఇటువంటి పద్యాలు వాడతాం. నా పేరు ఎస్ మహమ్మద్ మియా, janavignanavedika science సంస్థలో పనిచేస్తున్నా. రిటైర్డ్ గజెటెడ్ హెడ్ మాస్టర్గా నిన్న 31 మే 62 సంవత్సరాలు పూర్తయి 63లో ఉన్న ఇప్పుడు ఈ నా పూర్తి సమయాన్ని కూడా ఇంకా జన విజ్ఞాన వేదికకి ఇవ్వాలని, కలవగలిగిన చోట్ల మిగతా సంస్థలను కూడా కలుపుకొని ఈ మూఢనమ్మకాల మీద యుద్ధం చేయాలనేదే జన విజ్ఞాన వేదిక ముఖ్య ఆశయం. మీలాంటి సంస్థలు మాతో ఉండడం కూడా మరింత బలాన్ని చేకూరుస్తుందని బలంగా నమ్ముతున్నాం. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న కథలు కూడా వాడతాం. ఏదో ఈ మధ్య నేను పేపర్లో కూడా చదివా. ఆ చిన్న కథ చెప్పి నేను ఒక పాట పాడి ముగిస్తాను. మీరల్లా వినాలి చిన్నపిల్లలు, మళ్ళీ చెప్పాలా మీరు. ఏమ్మా ఈ కథ విను, మళ్ళీ నువ్వు చెప్పాలి నాకు. ఓకే. ఒక ఇంటి యజమాని కూరగాయల మార్కెట్ పోయినాడంట. ఎక్కడ పోయినాడు? గట్టి చెప్పాలా? కూరగాయలన్నీ తీసుకున్నాడు. కూరగాయలు అంటే ఏమేమి? వంకాయలు, బెండకాయలు, టమోటాకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కూరగాయలు అంట. పక్కనే పంజరంలో అందమైన చిలుక ఉంది. ఏంటమ్మా ఇది అని అడిగినాడు. ఇది చిలుక నాయన, 6 భాషలు అవలీలగా మాట్లాడగలదు, దీని వెల 2000 రూపాయలు అని చెప్పి. ఎంత చెప్పాలా మీరు? అది కదా వయసు అంటే. ఏ భలే ఉంది, 2000 పోతేమాయన 6 భాషలు మాట్లాడుతాను, కూరగాయలతో పాటు తెచ్చినాడంట. తెచ్చి ఇంట్లో పెట్టినాడు. అప్పుడే ఒక ఫ్రెండ్ వస్తే మాట్లాడడానికి బయటికి వెళ్ళినాడు. ఒక గంట తర్వాత వచ్చి భార్యతో అన్నాడట, ఏమే నేను ఆ చిలుక తెచ్చా కదా, అది తీసుకొని రా, 6 భాషలు మాట్లాడుతుందంట, నువ్వు కూడా విందురా అని అన్నాడు. అప్పుడు ఆ భార్య ఏమనిందంటే, ఏ ఉండు, ముదురు చిలుక తెచ్చినట్టుండవు, బాగా కోసి వంట వండుతున్నాను అని. ఓరి నీ దుంపదెగ, 2000 పెట్టుకున్నానే, 6 భాషలు మాట్లాడుతుంది, నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా అని అడిగాడు. అప్పుడు ఆ అందమైన భార్య చెప్పిన అందమైన మాటలు వినాడు. 6 భాషలు అవలీలగా మాట్లాడగలిగిన ఆ చిలుక కనీసం ఒక్క భాషలోనైనా ఏమైనా గొంతు కొయ్యొద్దు, మీ ఆయన 2000 పెట్టి కొన్నాడు అని చెప్పలేదు కదండి అని చెప్పింది. కాబట్టి మనం నేర్చుకున్న విద్య, విజ్ఞానం, నైపుణ్యాలు, చదువులు అవసరానికి ఉపయోగించుకునకుంటే అది ఎంత పెద్ద విద్య అయినా నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చట. కాబట్టి మనం నేర్చుకున్న విషయాలు ప్రతిదీ సామాన్య జనం దగ్గరికి వెళ్ళి మనం జన విజ్ఞాన వేదిక చెప్తా ఉంటాం.